Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
నమస్కారం అండి. Kanya Rasi సెప్టెంబర్ మాస ఫలితాలు. లగ్నంలో సూర్యుడు మరియు కేతువు ఉన్నారు. ఇది చాలా మంచి విషయం ఆరోగ్యానికి. సూర్యుడు ఆరోగ్యం ఇచ్చే గ్రహం. మనకు తెలుసు, మార్నింగ్ సన్లైట్లో మనం నుంచుంటే మనకు విటమిన్ డి వస్తుంది. ఆరోగ్యానికి సూర్యుడు చాలా మంచి. అదే మీ లగ్నంలో Kanya Rasi వాళ్ళకి లగ్నంలో ఉన్నాడు ఈసారి సూర్యుడు. సో అద్భుతం అన్నమాట. ఆరోగ్యం అనేది డెఫినెట్గా ఇంప్రూవ్ అవుతుంది. బాడీలో ఎనర్జీ అనేది, I mean to say, energize అవుతారు. ఎనర్జీ అనేది పరిపొందుతారు. డబల్, ట్రిపుల్, 10 టైమ్స్ మీ ఎనర్జీ అవుతుంది. అలానే సూర్యుడితో పాటు లగ్నంలో కేతువు ఉన్నాడు కాబట్టి ఎక్కడో మీకు బ్లెస్సింగ్స్ ఉన్నాయి వినాయకుడివి. ఈసారి కన్యారాశిలో, sorry I mean to say కన్యారాశిలో కేతు ఉండడం వల్ల వినాయకుడు బ్లెస్సింగ్స్ ఉన్నాయి. మీరు ఏ పని మొదలుపెట్టినా సక్సెస్ అవుతారు. అలానే ఇప్పుడు మన మానసిక పరిస్థితి గురించి మాట్లాడదాం. మానసిక పరిస్థితి చాలా నిలకడగా ఉంటుంది. I mean చాలా స్టెబిలిటీ ఉంటుంది. చెక్కు చెదరకుండా రాముడు ఎలా అయితే ముందుకెళ్ళిపోయాడో అలా మీరు ముందుకెళ్తారు. ఈసారి Kanya Rasi మంచి టైము, మానసిక స్థితి కూడా బాగుంది, ఆరోగ్యం కూడా కలిసి వస్తుంది. కానీ హెల్త్ బాగుంది, మానసిక స్థితి బాగుంది. మనం ఇప్పుడు ఉద్యోగం చేసేవాళ్ళు, వ్యాపారాలు చేసే వాళ్ళ గురించి మాట్లాడదాం. వ్యాపారం చేసే వాళ్ళకైతే lucky time, lottery, bumper offer. కానీ ఉద్యోగం చేసే వాళ్ళు కొంచెం స్లో అవుతారు, ఎందుకంటే కొంచెం కష్టపడాల్సి వస్తుంది. ఈ ఉద్యోగం చేసే వాళ్ళే కొద్దిగా పరిహారం చేసుకోండి. అలానే వ్యాపారం చేసే వాళ్ళు కూడా, మీరు నాకు తెలుసు మంచి టైం వచ్చింది, మీరు ఇంకా ఇన్వెస్ట్ చేయబోతున్నారు ఎస్ఐపిలో, మ్యూచువల్ ఫండ్స్లో, మీ వ్యాపారాల్లో, ఇక్కడ అక్కడ ఎఫ్డీలు, ఈ వ్యాపారము ఆ వ్యాపారము, ఆ బ్రాంచ్ మొదలు పెడదాము, ఇక్కడ బిజినెస్ మొదలు పెడదాము, మొత్తం అన్నీ చేయబోతున్నారు. ప్రతి రంగంలో ఉన్నవాడు ఈసారి చేయబోతున్నాడు Kanya Rasi వాడు. నాకు తెలుసు చాలా మంచిది, కానీ చిన్న జాగ్రత్త, ఒక 1% మోసం జరిగే అవకాశం ఉంది. 99% సక్సెస్ మీదే గ్యారంటీ. ఆ 1% చూసుకొని కొంచెం జాగ్రత్త పడండి. తర్వాత ఉద్యోగస్తుల గురించి మాట్లాడుతున్నాము. ఉద్యోగస్తులు స్లోగా ఉంది కాబట్టి బెంబేలెత్తిపోకుండా జాగ్రత్తగా మెల్లిగా వెళ్ళండి, డిలే చేయండి. అప్పుడు మీకు తెలుస్తుంది ఇది మంచిదా కాదా, ఇది మనకు కరెక్టా కాదా. ఎక్స్పీరియన్స్తోనే కదా తెలిసేదండి ఏ మనిషికైనా, ఈ పని ఇలా చేయాలా అలా చేయాలా. ఎస్పెషల్లీ Kanya Rasi ఉద్యోగస్తులు మాత్రం చాలా జాగ్రత్తగా చాలా స్లోగా వెళ్ళండి, తొందరపడాల్సిన అవసరం లేదు. అదే వ్యాపారస్తులైతే ఫుల్ స్పీడ్లో ఫుల్ స్వింగ్లో ముందుకెళ్ళిపోవచ్చు మీరు, అస్సలు భయం లేదు, ఫుల్ ప్రాఫిట్స్ వస్తాయి, అదిరిపోయే రాబడి, పెట్టుబడి కూడా బాగా పెడతారు. I mean to say మానసిక స్థితి బాగుంది, ఉద్యోగస్తులు పరిహారం చేసుకోవాలి, వ్యాపారస్తులకు అంతా బాగా జరుగుతుంది. ఓవరాల్గా ఇప్పుడు ఈ Kanya Rasi మనం చూసుకుంటే ఏ పరిహారం చేసుకోవాలి అనేది చూసుకుందాం. బేసిక్గా Kanya Rasi అనేది బుధుడు సంబంధించిన గ్రహం ఇక్కడ పరిపాలిస్తాడు కాబట్టి విష్ణుమూర్తి ఆది దైవం. సో మనము ఇప్పుడు వినాయక చవితి వస్తుంది కాబట్టి వీళ్ళకి చాలా ఇంపార్టెంట్ వినాయక చవితి. ఎందుకంటే వినాయకుడు పరిపాలించే గ్రహము కేతువు. కేతువు మీ లగ్నంలో ఉన్నాడు అంటే మీకు వినాయకుడి ఆశీర్వాదం ఉంది. 12 రాసుల్లో గల శ్రేష్టం ఈసారి Kanya Rasi. ఎందుకంటే వినాయకుడి ఆశీర్వాదం మీ మీద ఉంది. పని మొదలు పెట్టాలంటే మొదటి అడుగు సక్సెస్ మీకే వస్తుంది. అందరికీ వస్తుంది కానీ అంత ఈజీ కాదు. మీకు మాత్రం చాలా ఈజీగా మొదటి అడుగు చాలా ఈజీగా దొరుకుతుంది. ఆ అవకాశం అనేది చాలా ఈజీగా దొరుకుతుంది ఈ సంవత్సరం. కాబట్టి వ్యాపారం పెట్టే వాళ్ళకు కూడా మనం చూసాం, ఇప్పుడు పెట్టుబడి మీరు చేయబోతున్నారు, I mean to say investment చేయబోతున్నారు, పెట్టుబడి పెట్టబోతున్నారు కాబట్టి మీకు ఆపర్చునిటీ దొరికేసింది, అడుగు పెట్టేశారు, వెళ్ళిపోయారు. కానీ ముందు జాగ్రత్త. సో మీకు ఈసారి పరిహారం ఏంటంటే ఈ వినాయక చవితి రోజు మార్నింగ్ మీరు వినాయకుడు తెచ్చుకోవాలి. ఎస్పెషల్లీ మీకు ఎల్లో అండ్ గ్రే కలర్ వినాయకుడు తెచ్చుకోవాలి. ఈ grey colour plus yellowish orange ఈ కలర్ వినాయకుడు మట్టి గణపతి తెచ్చుకొని ప్రాణ ప్రతిష్ఠ చేసి తర్వాత వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి స్వామి కాలు గట్టిగా పట్టుకొని మీరు అక్కడ చెప్పండి, ఇది మొదలు పెట్టబోతున్నాను, నాకు మీ ఆశీర్వాదం కావాలి. పొద్దున విఘ్నేశ్వరుడితో, మధ్యాహ్నం వెంకటేశ్వర స్వామి గుడిలో స్వామితో మీరు చెప్పగలిగితే మీ ప్రాజెక్ట్ అనేది డెఫినెట్గా సక్సెస్ అవుతుంది, మీరు ముందుకెళ్ళగలుగుతారు. సంవత్సరంలో ఒకటేసారి వస్తుంది వినాయక చవితి కాబట్టి ఈ రోజుని ఉపయోగించుకోవండి, ముందుకెళ్ళండి, దైవారాధన చేయండి. సంవత్సరం అంతా వేరు, ఈ ఒక్కరోజు వేరు.
ఇంకోటి, పాజిటివ్గా ఉండండి. నెగిటివ్ జోలికి వెళ్తే మొత్తం డిస్ట్రక్షన్ జరుగుతుంది. పాజిటివ్గా వెళ్ళండి, మీది మీరు చూసుకోండి, వేరే వాళ్ళతో గొడవ పెట్టుకోవద్దు. ఎస్పెషల్గా పై అధికారితో జాగ్రత్త. So no need to worry, అంతా బాగుంది. గం గణపతాయ నమః. ఈ మంత్రం వినాయక చవితి రోజు మీరు మాత్రం కంపల్సరీగా చెప్పాలి 108 సార్లు, మర్చిపోకండి. సో ఇవి అండి కన్యారాశి మాస ఫలితాలు. Thank you అండి, ధన్యవాదాలు. నమస్కారం అండి. కర్కాటక రాశి సెప్టెంబర్ మాస ఫలితాలు చూసుకుందాము. కర్కాటక రాశి వాళ్ళ ఆరోగ్యం ఈసారి బాగుంటుంది. So no need to worry. కర్కాటక రాశి బేసిక్గా ఆరోగ్య స్థితి ఎప్పుడు కింద మీద అన్నట్టుగా ఉంటుంది. సో ఎస్పెషల్లీ కర్కాటక రాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి వాళ్ళ ఆరోగ్యం పట్ల. ఇంకోటి, కర్కాటక రాశి వారి మనము మానసిక స్థితి చూసుకుంటే ఈసారి మానసిక స్థితి చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. హెడ్ స్ట్రాంగ్ అంటారు చూడండి, మనిషి వీక్ అయిపోతాడు అప్పుడప్పుడు. కానీ ఈసారి కర్కాటక రాశి మానసిక స్థితి చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, చాలా కాన్ఫిడెంట్గా ఉంటారు. ఎందుకంటే మానసిక స్థితిని ఈసారి పాలించేది కుజుడు కాబట్టి ఆంజనేయ స్వామి కటాక్షం ఉంది. ఆంజనేయ స్వామి చాలా స్ట్రాంగ్ ఉంటారు, ఎక్కడ భయపడరు. అతను హ్యాపీగా ముందుకెళ్ళిపోతారు, ముందు వెనకాల ఆలోచించరు దేని గురించి. సో హ్యాపీగా కూల్గా, అసలు సింపుల్గా చెప్పాలంటే కాలు మీద కాలు వేసుకుని అంత కాన్ఫిడెంట్గా ఉంటారనమాట వీళ్ళు. డబ్బులు ఉన్నాయా, డబ్బులు లేవా, బిజినెస్ నడుస్తుందా, బిజినెస్ నడవట్లేదా, పిల్లోడు స్కూల్కి వెళ్తున్నాడా, మాట వింటున్నాడా లేదా, ఇవన్నీ ఏం లేదు. Let us live life, ఫ్లోతో వెళ్ళిపోవాలి అంటారు. ఏది జరగాలో అది జరుగుతుంది. అంత గొప్ప మానసిక స్థితి వీళ్ళది ఈ మాసం ఉంటుంది. తర్వాత మనము వ్యాపారస్తులు, ఉద్యోగస్తుల గురించి మాట్లాడదాం. ముందు ఉద్యోగం చేసే వాళ్ళ గురించి మాట్లాడదాం. ఉద్యోగం చేసే వాళ్ళు ఈ మాసం వీళ్ళు గురువులు చెప్పేది వినాలి. ఎస్పెషల్లీ వర్క్ ప్లేస్లో ఫర్ ఎగ్జాంపుల్ సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ ఉన్నారు, వాళ్ళు టీమ్ లీడర్స్ కానీ ప్రాజెక్ట్ మేనేజర్స్ కానీ ఏం చెప్తే అది చేయాలి. ఒక హాస్పిటల్లో అయితే ఒక జూనియర్ డాక్టరు సీనియర్ డాక్టర్ ఏం చెప్తున్నాడో అది వినాలి. మన గురువులు చెప్పింది వింటే మన జాబ్ పొజిషన్ అనేది బాగుంటుంది. తర్వాత వ్యాపారస్తుల దగ్గరికి వస్తే వ్యాపారం అనేది కొంచెం స్లో అవుతుంది. మనకి ఇప్పుడు దాకా ఏ ఫ్లో అయితే కొనసాగుతుందో అది కొంచెం డైల్యూట్ అయ్యి వ్యాపారం అనేది కొంచెం స్లో అవుతుంది. కానీ నెట్వర్కింగ్ అనేది బాగా జరుగుతుంది. అంటే ముందు వచ్చే మంచి కాలం కోసం మనం ఇప్పుడు కష్టపడుతున్నాం కాబట్టి సో వ్యాపారం స్లో అయ్యి నెట్వర్కింగ్ అనేది స్పీడ్ పెరుగుతుంది. సో ఇప్పుడు మానసిక స్థితి అయితే చాలా ధైర్యంగా ఉంటుంది వీళ్ళది. సో ఇప్పుడు మనము ఉద్యోగస్తుల గురించి మాట్లాడాము, వ్యాపారస్తుల గురించి మాట్లాడాము, మానసిక స్థితి ఎలా ఉంటుందో చెప్పాము, వీళ్ళ ఆరోగ్యం ఎలా ఉంటుందో కూడా చెప్పాము. ఇప్పుడు వీళ్ళు ఏ పరిహారం చేసుకోవాలి అనేది చెప్దాం. వినాయక చవితి కూడా వస్తుంది కాబట్టి వినాయక చవితి రోజు విఘ్నేశ్వరుడు ఆరాధన తర్వాత వీళ్ళు ఎస్పెషల్లీ కర్కాటక రాశి వాళ్ళు భువనేశ్వరి అమ్మవారి పటం అనేది ఒకటి కొనుక్కొని వాళ్ళ ఇంట్లో ఈశాన్యం దిక్కున పెట్టుకోవాలి. భువనేశ్వరి మాత ఆరాధన రెగ్యులర్గా టైం టు టైం వీళ్ళు చేయాలి. మార్నింగ్ టైంలో ఫస్ట్ వీళ్ళు విఘ్నేశ్వరుడి ఆరాధన చేసిన తర్వాత భువనేశ్వరి మాత ఆరాధన చేయాలి. ఈ యొక్క వినాయక చవితి కాదు, జనరల్గా కూడా ఈ కర్కాటక రాశి వారు ఎప్పటికప్పుడు భువనేశ్వరి మాత ఆరాధన చేయాలి, చాలా ఇంపార్టెంట్. ఇంకోటి, శివలింగానికి మీరు జలాభిషేకం అనేది చేయాలి కంపల్సరీ. ఏ రాశి వాళ్ళు చేస్తున్నారో తర్వాత కానీ వీళ్ళు మాత్రం కర్కాటక రాశి వాళ్ళు జలాభిషేకం అనేది శివుడికి కంపల్సరీ చేయాలి. సో వీళ్ళు వినాయక చవితి రోజు ఫస్ట్ మార్నింగ్ ఇంట్లో వినాయకుడు ప్రాణప్రతిష్ఠ చేసిన తర్వాత, విఘ్నేశ్వరుడి ఆరాధన చేసిన తర్వాత, పూజ అదంతా అయిన తర్వాత శివాలయానికి వెళ్ళి మర్చిపోకుండా జలాభిషేకం చేస్తే చాలా బాగుంటుంది. ఎస్పెషల్లీ వీళ్ళు ప్రతి మాసం చేసుకోవాల్సిన పరిహారం ఇది. కర్కాటక రాశి వాళ్ళు చేసుకోవాలి. ఏ రాశి వాళ్ళు మేము మాకు ఇష్టం వచ్చినట్టు బతుకుతాము అంటే కుదరదండి. జీవితం అలానే ఉంటుంది, గ్రో అవ్వదు, డెవలప్ అవ్వదు. ముందుకెళ్ళాలంటే పరిహారాలు చేసుకోవాలి. మీరు మీ సీనియర్స్ దగ్గర కూడా వెళ్ళండి, లేకపోతే ఎంతో మంది పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్స్ దగ్గరికి వెళ్ళండి, ఎంతో కొద్ది దైవారాధన అనేది ఉంటుంది. ఇప్పుడు మీకు ఎంత కష్టపడినా ఆవగింజంత అదృష్టం ఉండాలి అంటారు. ఆ అదృష్టం అనేది దైవారాధన, పాజిటివ్ బిహేవియర్. మనం మాట్లాడేది చాలా జాగ్రత్తగా ఉండాలి. సో ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనం ఈ దైవారాధన అనేది పాజిటివ్ బిహేవియర్ కోసమే చేస్తున్నాము. పాజిటివ్ బిహేవియర్ లేకపోతే దైవారాధన కూడా అనవసరం. సో మీకు పాజిటివ్ బిహేవియర్ ఉండాలి, దైవారాధన చేయాలి. పాజిటివ్ బిహేవియర్ లేదంటే దైవారాధన బాగా చేస్తే అప్పుడు పాజిటివ్ బిహేవియర్ వస్తుంది. ఎస్పెషల్గా కర్కాటక రాశి వారు పాజిటివ్ బిహేవియర్ని ఇన్కల్కేట్ చేసుకోవాలి. అలా వెళ్తేనే అప్పుడు మనం మంచి స్థాయికి వెళ్తాము, ఉన్నత స్థితికి చెందుతాము, పోతాము, వెళ్తాము.
సో బేసికల్గా కర్కాటక రాశి వారి సెప్టెంబర్ మాస ఫలితాలు ఇవ్వండి. Thank you అండి, thank you so much, ధన్యవాదములు.